ఒక గురు శిష్యుడు. అయితే గురు శిష్యుడు ఒక ఏట మార్గం పోతుండటనే. ఏట మార్గం పోతుంటే గురుడు శిష్యుడు ఇక అడవి ప్రాంతం నుంచి వెళ్ళిపోతుందట అడవిలా. ఈ శిష్యుడు గురుదేవ గురుదేవ, నాకు విద్య నేర్పవా అని అన్నాడట. ఏ, ఎందుకు శిష్యా, నువ్వు నాయంబేనున్నావు కాబట్టి నా విద్య నీకు నేర్పుతా అని చెప్పి చెప్పిండట. వాళ్ళు ఒక గురు.
గురు.
అయితే చెప్తే పోంగా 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 ఇక వాళ్ళకు ఇక టైం గడుస్తుంది కదా, టైం అయిందట. ఒక ప్రశాంతి జాగలో కూర్చున్నారట. అయితే ప్రశాంతి జాగలో కూర్చుండి గురుడు శిష్యుడు ఇద్దరు మాట్లాడుతుండట. ఏమని మాట్లాడుతుండట? ఏదో ఒక సమస్య మీద, ఇది అటుబాయే, అది అటుబాయే, లోకం ఇట్లాయే, మన ఇక్కడ ఉన్నటువంటి మా జనాలు అట్లా, పరిపాలన చేసేటోళ్ళు ఇట్లా, ఏదో ఒక సమస్య మీద మాట్లాడుతుండట. మాట్లాడంగా మాట్లాడంగా ఆ గురుకు ఉపదేశము అంటే మన ఆయనకున్నటువంటి ఇప్పుడు టైం అవుతుంది కదా, ఆకలి అవుతుంది కదా, భోజనం చేయాలి కదా. అరే శిష్యుడా శిష్యుడా, సరే మనం వెనక సీరి మాట్లాడదాం, కానీ నువ్వైతే మనం వంట చేసుకొని అన్నం తినాలి కదా. సో ఆ అన్నం తినడానికి నువ్వు కట్టెలేరుకరా పోరా, వంట చేసుకుని అన్నం తిన్నాక నేను చెప్తాను గురు చెప్పిండట. ఆ గురుదేవా పోతా అని చెప్పి వాడు అన్ని కట్టెలు ఏరుకొని వచ్చిండట. కట్టెలు ఏరుకొని వచ్చి ఆయన కట్టెలు జమ చేసిండట. వంట కట్టెలు తీసుకురాంగా ఒక రెండు మూడు కుప్పలు అక్కడ వేసిండట. మళ్ళోసారి పోయిండట. ఆ కట్టెలు తీసుకురాంగా ఒక కట్టెల బొర్ర ఉందట. ఒక కట్టెకి బొర్ర ఉందట. ఆ బొర్రల నిండా చీమలు ఉన్నాయటనే. నిండా చీమలు ఉంటే ఆ చీమలు వీడు కట్టెలే, శిష్యుడు కట్టెలు ఎత్తుకరంగా అదులుతుంది కదా కట్టె. ఆ అదిలిన కావన పైన ఆ చీమలన్నీ బయటకు వచ్చినాయట. బయటకు రాగానే, దగ్గరికి రాగానే ఆ చీమలన్నీ వచ్చి ఇక్కడ ఆయనకి శిష్యునికి ఇట్లా పట్టి పారంగానే అందులోకి వెళ్ళి ఒకటో రెండో చీమలు అంతే కుట్టినాయట చీమలు. కుట్టంగానే అబ్బబ్బబ్బ నీ చీమలు కాలిపోయినని చెప్పి ఆడ కట్టెలు ఎత్తేసిండట. ఇట్లా పట్టి ఇట్లా రాకిండట. ఉన్న చీమలన్నీ చచ్చిపోయినాయటనే. సగం చీమలకి, అంద పారిన చీమలన్నీ ఇట్లా చచ్చిపోయినాయట. అరే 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 అరే, ఏం రా శిష్యుడా, గురు అంటుండట శిష్యుని, ఏం రా శిష్యా నువ్వు గా అమాయక జీవులను, మాటరాని జీవులను చంపేస్తున్నావు, చంపేస్తివి రా గన్నిగానం మాటరాని మూగ జీవులను అని చెప్పి గురు అడుగుతుండట శిష్యుని. ఏంది గురుదేవా, నేను కట్టెలు ఎత్తుకరంగా చీమలు కుట్టినాయి అనబట్టే. అరే చీమలు కుట్టినారు, అన్ని కుట్టినాయారా?
అందులో ఏదో ఒకటో రెండు కుట్టింది, అన్ని కుట్టినాయా? మరి ఆ కుట్టిందన్న చంపక నువ్వు అన్నిటిని ఎందుకు చంపినవురా అని గురు అడిగిండట. అరే, ఎట్లా గురు అట్లా అట్లా అంటే, అంటే ఇక ఈ శిష్యుడు అడిగిండట, గురుదేవా, గురుదేవా, అట్లెట్లా అవుతుంది? నా పానంకు కొంచెం మంట మండింది, నేను ఇట్లా పట్టి ఇట్లా దూడు చేసిన, అవి చచ్చిపోయినాయి అన్నమాట. ఎప్పుడైనా గురువాక్యం గురే ఉంటుంది, శిష్యుని వాక్యం శిష్యుడే ఉంటాడు. నువ్వేమన్నావనంటే లంగలు దొంగలు అని సమస్య తీసుకొచ్చినావు కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఇప్పుడు లంగ సోపతి పడితే లంగనవుతాడు, దొంగ సోపతి పడితే దొంగనవుతాడు, మంచోని సోపతి పడితే మంచోడు అవుతాడురా. ఇప్పుడు మంచోని సోపతి ఆడు కొన్ని ఎప్పుడైనా కానీ కొన్ని డబ్బులు ఖర్చు పెట్టన్నా మనం బతికించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. చెడ్డవాడు ఏం చేస్తాడు అంటే మన దగ్గరికి 10 రూపాయలు అడుక్కొని కూడా వాడు జల్సా చేసుకుంటాడు. మళ్ళా వాడు ఎప్పుడైనా కానీ మంచివాడు ఏ మంచి మార్గంలో నడిపిస్తాడు. చెడ్డవాడు నవ్విస్తూ మన దగ్గర ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టుకుంటూ వాడు వెళ్ళిపోతూనే ఉంటాడు, నీకు అర్థం కాదు. ఎప్పుడైనా కానీ గురు గురే ఉంటాడు, శిష్యుడు శిష్యుడే ఉంటాడు అని చెప్పి చెప్పంగానే, అమ్మ గురుదేవా అని చెప్పి అప్పుడు శిష్యుడు గురు పాదాలు పట్టుకున్నాడట. గురువుకి నమస్కారం చేసిండట. నమస్కారం చేసి వాళ్ళు ఇక వంట చేసుకొని ఆ గంగా స్నానం చేస్తానికి, గంగా స్నానానికి వెళ్ళిండట. గంగా స్నానం చేసి మళ్ళొచ్చి కూర్చుంటే అంటే అన్నం తినాలి కదా. తినేటప్పుడు మళ్ళా ఒక ముచ్చట అడిగిండట శిష్యుడు గురుని. అరే, నువ్వు అన్నం తినేటప్పుడు అడుగుతున్నావు వారి అని చెప్పి, నేను అన్నం తిన్నాక చెప్తారా, ఆకలి అవుతుంది అని చెప్పి శిష్యునికి చెప్పిండట. సరే గురుదేవా అని చెప్పి చెప్పిండట. అనంగానే అంతగా ఇక ఆడికి వాళ్ళు భోజనం చేస్తాని కూర్చున్నారట. ఈ కథ ఆడికి కట్ అయింది. మళ్ళా మనం ఇంకొక తర్వాత ఒక వీడియో నేను తీస్తా. మళ్ళా ఒక వీడియోలో మళ్ళొక స్టోరీ చెప్తా. మీరందరూ ఆదరించండి, మీరందరూ లైక్ కొట్టండి, మీరందరూ కామెంట్ పెట్టండి. కామెంట్ చెయ్యండి కానీ దయచేసి బ్యాడ్గా కామెంట్ పెట్టకండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నా ఛానల్కు ఫాలోవర్ కండి. నేను మంచి మంచి కథలు కానీ, ఆటలు కానీ, పాటలు కానీ, పల్లె ప్రకృతి కానీ, పల్లె వనం కానీ, పల్లె విధానాలు ఎట్లున్నది, గిరిజనులు ఏంది, గిరిజనుల తరులు ఏంది, గిరిజనుల ప్రకృతి ఏంది, గిరిజన తరుల ప్రకృతి ఏంది, ఇవన్నీ ఖచ్చితంగా నేను ఏదో ఒక రూపంలో, పాట రూపంలో, మాట రూపంలో, కథ రూపంలో ఏదో ఒక రూపం ఖచ్చితంగా చూపిస్తా. మీ అందరూ నా ఛానల్కు ఫాలోవర్ అయ్యి మీరందరూ like, share, comment, so subscribe చేయండి అని మా విజ్ఞప్తి.